Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొన్ని అంటే మీడియాకి తెలియ టీడీపీ కూటమి ప్రభుత్వానికి ప్రభుత్వానికి భయపడి మద్యం మత్తులో మీడియాకి రాకున్న విషయాలు అంటే మద్యం మత్తులో బాలికలు మళ్ళీ మహిళలు వృద్ధులపై జరుగుతున్న అత్యాచారాలు, అఘాయిత్యాలు, దాడులు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. అంటే టీ వాటిని ఏమి పట్టించుకోకుండా టీడీపీ కూటమి ప్రభుత్వం చేతులు కట్టుకొని చోద్యం చూస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారు దిశ మహిళా పోలీస్ స్టేషన్లు, దిశ యాప్, దిశ చట్టం ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరికి ఒక మహిళలకి అండగా ఉండింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అప్పట్లో మహిళలు మహారాణులుగా ఉండేవారు. టీడీపీ కూటమి ప్రభుత్వము హామీ ఇచ్చింది ఆడబిడ్డ నిధి అని. ఆడబిడ్డ నిధి అంటే దాని అందులో భాగంగా పదే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క ఆడపడుచుకి నెల నెల పదహైదు వందలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం అమలు పరచాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాల్సి వస్తుంది అని చెప్పడం జరిగింది. అంటే ఇప్పటికీ సూపర్ సిక్స్ హామీలలో అమలుపరచని హామీలకు అన్నిటికీ టీడీపీ కూటమి ప్రభుత్వం ఆఖరి రాగం పడేసింది అని చెప్పడం, ఆఖరి రాగం పడేసింది టీడీపీ కూటమి ప్రభుత్వం.